మీ అందరికీ కూడా యేసునామములో శుభాలు వందనాలు తెలియజేస్తుంటున్నాను. మిమ్మల్ని అందరినీ మరి ఒక్కసారి డైలీ డైరెక్షన్ ప్రోగ్రామ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మనం తెలుసుకుంటే ఆ వాక్యమే మనకు మార్గాన్ని చూపిస్తుంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశము ఏంటంటే, దేవుని యొక్క ప్రేమ లెక్కలు చూచుకొనదు. దేవుని యొక్క ప్రేమ చేత మనం నింపబడితే, దేవుని యొక్క ప్రేమ చేత మనం జీవిస్తే ఆ ప్రేమ అనేది లెక్కలు చూచుకొనదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటుంది. సో మన బైబిల్లో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదో వచనాన్ని మనం గమనిస్తే, ఇక్కడ ప్రేమ అంట అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు. గమనించండి, దేవుని యొక్క ప్రేమ అపకారమును మనస్సులో ఉంచుకొనదు. మనము ఉదాహరణకు గమనిస్తే భర్త భార్య మధ్యలో, బంధువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, మనకు పరిచయం ఉన్న వారి మధ్యలో ఏదైనా ఒక ఇద్దరికి ఇద్దరి మధ్యలో ఏదైనా అపకారము జరిగితే, ఏదైనా గొడవ జరిగితే, ఏదైనా మనస్పర్ధలు వస్తే మనం ఏం చేస్తాము? అప్పుడు వాళ్ళు ఇలా చేసినారు, వాళ్ళు అలా చేసినారు అని పాత గాయాలన్నీ కూడా మనం లెక్కలు చూసుకుంటాం. ఒక వ్యక్తితో మనకు ఒక గొడవ జరిగితే, లేకపోతే భర్త భార్య మధ్యలో ఒక మనస్పర్ధలు వస్తే, పిల్లల మధ్యలో మనస్పర్ధలు వస్తే, స్నేహితుల మధ్యలో మనస్పర్ధలు వస్తే, వాళ్ళల్లో నెగిటివ్స్ మనము లెక్కలేసుకుంటాం. ఆ సమయంలో ఇలా చేసినారు, ఆ సమయంలో ఇలా చేసినారు అని వాళ్ళలో ఉన్న చెడు విషయాలు అన్నీ కూడా, మనకు నచ్చని విషయాలన్నీ కూడా మనం లెక్కలు చూసుకుంటూ ఉంటాం. అలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే, మనలో ఆ గాయం అనేది కొంచెంగా ఉన్న గాయము, ఒక చిన్నగా ఉన్న ఆ గాయము ఏమవుతుంది, ఒక చిన్నగా ఒక బేస్ బాల్ అంత సైజుకు అపవాది మనలో ఆ గాయాన్ని పెద్దగా చేస్తుంటుంది. ఆ గాయాన్ని పెద్దగా చేసి అపవాది మన మనస్సుతో ఆడుకుంటూ ఉంటుంది. ఉదాహరణకు ఒక కుటుంబం ఇంకో కుటుంబం మధ్యలో ఒక గొడవ జరిగిందనుకో, ఇక అపవాది మన హృదయంలోనికి, మన మనసులోనికి వచ్చి ఏం చేస్తుందంటే, వాళ్ళు ఇంత ముందుకు గడిచిన దినాలు, గడిచిన సంవత్సరములు ఏమేమి మిస్టేక్ చేసిరో అవన్నీ కూడా లిస్టు మనకు చూపిస్తుంటుంది. అవన్నీ కూడా అపవాది మన ముందట పెడుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ కుటుంబం మీద, ఆ వ్యక్తుల మీద మనకి ఇంకా పగ అనేది, కోపం అనేది పెరిగేటట్లుగా అపవాది చేస్తుంటుంది. కనుక దేవుని యొక్క ప్రేమ చేత మనం నింపబడితే ఆ ప్రేమ అనేది ఎదుటి వ్యక్తి యొక్క అపకారములు, ఎదుటి వ్యక్తి చేసిన తప్పులను లెక్కలు చూచుకొనదు.
ఆ లెక్కలు వేసుకోదిక. దేవుని యొక్క ప్రేమ చేత మనం ఉన్నప్పుడు ఫలాని వ్యక్తిలో, ఎదుటి వ్యక్తిలో ఉన్న నెగిటివ్స్ కానీ లేకపోతే ఎదుటి వ్యక్తులలో ఉన్న నచ్చని విషయాలని లెక్కలు చూసుకొనదు. సో గమనించండి జాగ్రత్తగా. దేవుని ప్రేమ చేత మనం ఉంటే ఎదుటి వ్యక్తిలో మంచి విషయాలనే చూడాలి తప్ప చెడు విషయాలని, నెగిటివ్ విషయాలని, మనకు నచ్చని విషయాల మీద దృష్టి పెట్టొద్దు. అలా మనకు నచ్చని విషయాల మీద మనం దృష్టి పెడితే మన వారికి మనకు మధ్యలో మనము ఎప్పుడు కూడా లెక్కలే చూసుకుంటూ ఉంటాము. అప్పుడు ఒక ఇద్దరి ఒక రెండు కుటుంబాల మధ్యలో, ఒక ఇద్దరి మధ్యలో ఆ దేవుని యొక్క ప్రేమ అనేది కనిపించదు. సో కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచుంటున్నాడు. ప్రేమ ఉప్పొంగదంట, ప్రేమ అమర్యాదగా నడుచుకున్నదంట, ప్రేమ అపకారములను గమనించిన ఐదో వచనంలో మళ్ళీ చదువుతాను, అపకారమును మనసులో ఉంచుకొనదు. ఒక ఎదుటి వ్యక్తిలో నువ్వు చెడు విషయాలను నువ్వు చూస్తున్నావంటే వాళ్ళు చేసిన అపకారముని నువ్వు మనస్సులో ఉంచుకున్నప్పుడు నువ్వు దేవుని ప్రేమ చేత ఈ లోకంలో జీవించలేవు. కనుక ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుచుంటున్నాడు. మీ ఇద్దరి మధ్యలో, మీ ఇద్దరు రెండు కుటుంబాల మధ్యలో, ఇద్దరు స్నేహితుల మధ్యలో, ఇద్దరు బంధువుల మధ్యలో ఏ అపకారం ఉన్నదో ఆ అపకారాన్ని లెక్కలు చూచుకొనకుండా దేవుని యొక్క ప్రేమ చేత ఎదుటి వ్యక్తిలో మంచి లక్షణాలను నువ్వు చూసినప్పుడు దేవుని యొక్క ప్రేమ నీ ద్వారా అనేకులకు నువ్వు పంచగలుగుతావు. దేవుని యొక్క ప్రేమ నీ హృదయంలో నుంచి అనేకులకు నువ్వు పంచగలుగుతావు. అప్పుడు నీకు దేవుని దగ్గర నుంచి సమాధానము దొరుకుతుంది. దేవుని సన్నిధిని నువ్వు అనుభవించగలుగుతావు. దేవుని యొక్క ప్రేమలో నువ్వు జీవించగలుగుతావు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.